కలగజేసిన అద్వితీయ దేవ, ఈ ఉపవాస విజ్ఞాపనల యందు మీ కృపను పాలించి అయ్యా, ఈ ఉపవాస విజ్ఞాపనలను ఈ పరిచర్య కొరకు తండ్రి దీవెనకరముగా మార్చి మిమ్మల్ని ఆశ్రయించినటువంటి నీ ప్రజలను తండ్రి మీ పవిత్రమైనటువంటి నామమును బట్టి ఉన్నటువంటి ప్రతి బలహీనతను, ప్రతి అయా దోషమును కొట్టివేసి మీ పరిశుద్ధ నామంలో తండ్రి నిలబెట్టమని, నీవు ఆశ్రయమయ్యున్నటువంటి దేవుడు అని ఎంచి నిన్ను ఆశ్రయించినటువంటి నీ ప్రజలము నీ పవిత్రమైనటువంటి నామంలోని గొప్ప జయము చేత ఈ పరిచర్యని నీ ప్రజలను అభిషేకించి మీకు మాత్రమే మహిమ ఘనత ప్రభావములను కలగజేసుకోనమని ఈ ఉపవాస మనవులన్నిటినీ మీ పాదముల యొద్ద చేర్చి యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన పరిశుద్ధుడైన దేవుని కృప నిత్యము మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.